మైదుకూరు నుంచి ఒక బీసీ ఎమ్మెల్యే గెలిచాడు తప్ప సర్వం కోల్పోవడానికి కారణం బీసీలను చైతన్యం లేకపోవడం అని మేము కూడా నమ్ముతున్నాం. ఇది వాస్తవం, గ్రహిస్తున్నాం. అందుకే మాకు చట్టసభలో లేవు, మా జరపాలి, ప్రధాన పార్టీలు రావాలి. ఏ మీటింగ్లో చూసినా, ఏ కుర్చీలు వేసినా, ఎంత బహిరంగ సభ మా బీసీలు యాభై శాతం ఆ కుర్చీలు నింపేది బీసీలే.
మాట్లాడితే బాగుంటుంది అనేది అందరూ చివరి వరకు ఉండాలి. తీర్మానాలు కూడా చివర మీ అందరికి ఇవ్వాలి కాబట్టి అందరూ ఉండాలని చెప్పి పర్సనల్ రిక్వెస్ట్. ఇప్పుడు మన బహుజన రాజ్యం పార్టీ బహుజన బహుజన రాజ్యం పార్టీ జాతీయ.
కాబట్టి వాళ్ళు పోతే బీసీలకు ఏమి లేదు కాబట్టి ఏదో ఒకటి పెట్టేస్తా అంటారు. పది రూపాయలు ఇరవై రూపాయలు పంతొమ్మిది బీజేపీ కాకుండా ప్రభుత్వాలు కూడా జనాభా తీసేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. అవి ఉన్నారయ్యా అయితే లెక్కచారం లేదు. కాబట్టి దీనిపైన ఒత్తిడిగా జరగాల. అయితే గతంలో కంటే ఇప్పుడు ప్రతి బీసీ మనము బీసీలము ప్రకటించే ఇచ్చే శక్తి వచ్చేంత వరకు మనకు మనం రావాలా. కాబట్టి ఆ ఆ రకంగా మనం పోతే తప్ప నిలదీస్తాం. మన మన ఊరికి వస్తున్నాడు కాబట్టి ఈ ఉన్న ఎమ్మెల్యేలు, జిల్లాల ఎమ్మెల్యేలను కూడా వాళ్ళని వాళ్ళని గౌరవం చేయాలా, వినతి పత్రాలు కాదు. ఎందుకు నువ్వు అడగవు, మా ఓట్లు మీకు అవసరం లేదా అని కూడా మనం డిమాండ్ చేస్తే తప్ప ఈ పరిష్కారం కార్పొరేషన్ అయిపోయింది. మహా కార్పొరేషన్ మనం ఏం తీయడం లేదు. అదే కుల కులగలన కాబట్టి అన్నీ కూడా చేయాల్సిందే. దీనికి అందరూ ఇది అందరూ మనం గమనించాలా, ఊరికే కాదు. అందరూ ప్రతి ఒక్క బీసీ చేసేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వం అంటే ఎవరు? అధికారంలో ఉన్నవాళ్ళు. పార్లమెంట్లో ఉండి మన ఇక్కడ ఉన్న ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ఇల్లు ముట్టడించాలా, బీసీ జనాభా తీయాలని మీరు అసెంబ్లీలో పార్లమెంటులో మాట్లాడాలని మనం ఎందుకు అడగాం? మనకేదో కావాలంటే పూజలు చేసి అది ఇచ్చి ఒక మెమోరాండం ఇచ్చి చూడండి, ఫోటో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకుంటాం, పెట్టుకోవచ్చు. కానీ మన ఓటు యాభై శాతం కంటే బీసీ ఓట్లు లేకుండా ఎవడు ఎమ్మెల్యే ఎంపీ కాలేడు. మరి అటువంటి ఉంది, మనం వాళ్ళని ఎందుకు అడగలేకపోతున్నాం? కాబట్టి ఈ నేను ఈ చెప్పేది కూడా అందరు బీసీ సంఘాలు, బీసీ యాక్టివిస్టులు మన మనకు సపోర్ట్ చేసే ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు, తర్వాత ప్రజాసేదాని కోసము ఒక పొలిటికల్ ఆలోచన చేయకపోతే మీరు కాన మీ జనాభా తీయాలని మీ అసెంబ్లీలో మీ పార్లమెంట్లో మాట్లాడకపోతే మేము నిలదీస్తాం. రేపొద్దున మిమ్మల్ని మిమ్మల్ని ఎదుర్కొన్నామని ఓటు పరంగా కూడా మాట్లాడే తప్ప ఇది.
సుమారు ఇరవై ఆరు లక్షల ఉన్నటువంటి సేకులు మూడు లెక్కలు ఇవన్నీ కూడా అవన్నీ ఇప్పుడు ఎవిడెన్స్ కాపీల దగ్గర ఉన్నాయి మన దగ్గర. ఆ లెక్కల్లో యాభై రెండు శాతం ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారని కూడా తెలిసింది.
వాటిలో రెడ్లు నాలుగు పాయింట్ ఐదు శాతము, కమ్మలు మూడు పాయింట్ ఆరు శాతం అని లెక్కల్లో రావడం జరిగింది. ఇద్దరు కలిపినా కూడా ఆ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాం. బీసీ కులగణన అనేది అది ఎంత అవసరమో దాదాపు దాని చట్టం వచ్చిన నుంచి పదహారు ఎలక్షన్లు జరిగితే సుమారు ఆరు వందల ఎనభై మంది రెడ్లు.
ఈరోజు బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో కడప ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా దేశవ్యాప్తంగా బీసీల సంఖ్యల్ని అంకెల్ని తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. పది సంవత్సరాల ఒకసారి కులగణన చేపట్టాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొమ్ ముప్పై నుంచి ఈ రోజు వరకు కులగణన చేయలేదు. ఇవాళ ఎలక్షన్స్ ముందర బీసీలకు అన్ని రకాలుగా మేము అండదండలు అందిస్తాం, బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పి మోసపూరిత హామీలని ప్రకటనలు చేస్తూ ఇవాళ బీసీలను నయావంచన గురి చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీసీల మీద అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా రాజ్యాధికారం రావాల్సినటువంటి బీసీలను ఇవాళ చెప్పు చేతుల కింద పెట్టుకొని ఓట్లు, సీట్లు ప్రాతిపదికన ఇవాళ బీసీలను వాడుకునేటువంటి పని చేస్తూ ఉన్నారు. అరవై శాతం పైగా ఈ దేశంలో, రాష్ట్రంలో బీసీలు ఉన్నారు. నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా కులగణన చేపట్టి అన్ని రంగాలలో ఇవాళ వాటా కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే మా గొంతెమ్మ కోరిక కాదు. గతం నుంచి బీపీ మండల్ గారు ఇరవై సిఫారసులు దేశంలో అమలు చేయమని చెప్పి ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి నివేదికిస్తే బీజేపీ ప్రభుత్వం హిందుత్వ మతోన్మాదానికి తెరలేపి బాబ్రీ మసీదు కూల్చివేత, అక్కడ రామమందిరం నిర్మాణం అనేటువంటి ఒక రాజకీయాన్ని ఇవాళ తెరలేపి కులగణనని స్టాప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. రిజర్వేషన్స్ అమలు చేయకోకుండా నయావంచన గురి చేస్తూ ఉన్నారు. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అన్ని శాఖల్లో, అన్ని ఉద్యోగాలలో, విశ్వవిద్యాలయాల్లో కూడా ప్రొఫెసర్ పోస్టుల్లో బీసీలకు ఇవ్వాలి, విద్యాలయ విద్యాలయాల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి. ఆ రకంగా కులగణన అమలు చేస్తేనే ఇవాళ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులుగా బీసీలు ముందుకు పోవడానికి సిద్ధమవుతారు. దేశంలో పదిహేడు రాష్ట్రాలలో ఇవాళ బీసీల ప్రాతినిధ్యమే లేనటువంటి రాష్ట్రాలు దేశంలో ఉన్నాయి. ఇంత దుర్మార్గకరమైనటువంటి విధానాన్ని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి బీసీ సంఘాలు, అలాగనే సిపిఎం, సిపిఐ, బీఎస్పీ, కాంగ్రెస్, అలాగనే వైసీపీ, జనసేన ఇతర అన్ని రాజకీయ పార్టీలతోటి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. రానున్న రోజుల్లో కడపలో జరిగేటువంటి మహానాడులో అయినా సరే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆలోచన చేయాలి. బీసీలకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీని నెరవేర్చడానికి కేంద్ర ప్రభుత్వంతో కుల గణన చేపట్టడానికి ఈరోజు ఇక్కడి నుంచి ఒక వేదికగా ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో బీసీలు పెద్ద ఎత్తున మహానాడులో చంద్రబాబుని గట్టిగా నిలదీయడానికి సంసిద్ధం కాబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో దాదాపుగా డెబ్బై ఐదు కోట్లు బీసీ ఓబీసీలు ఉన్నారు. అంటే ప్రపంచంలోనే ఒక ఇరవై దేశాల జనాభా కలిగిన ఒక వర్గానికి మరి భారతదేశంలో ఒక మినిస్ట్రీ లేకపోవడము చాలా విచారించిన విషయము. అలాగే ప్రైమ్ మినిస్టరు కూడా ఓబీసీ అని క్లెయిమ్ చేసుకుంటున్నాడు. మరి ఆయన పదకొండు సంవత్సరాల నుంచి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. మరి ఆయన కూడా జనాభాలో బీసీల గురించి ఆలోచన చేయడం లేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలు వెన్నుముక, బీసీ ఓట్లతో మేము వస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా మరి వాళ్ళు కూడా జనాభా తీయడం లేదు. పక్క రాష్ట్రము మరి జనాభా తీసి ఇక్కడ ఆ చైతన్యం పరి వాళ్ళు ఆ యొక్క తీసిన దానివల్ల ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలు కూడా చైతన్యమయ్యి ఇప్పుడు అన్ని రకాలుగా బీసీ జనాభాను తీసే తప్ప మాకు మోక్షం లేదని తెలుసుకున్నారు. ఎందుకంటే జనాభానే సూచిస్తుంది వాళ్ళ యొక్క స్థితిగతులన్నీ కూడా. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు మరి వెంటనే మరి బీసీలకు జన ఆంధ్రప్రదేశ్లో జనాభాను లెక్కలు చేసి వాళ్ళకి రావాల్సిన అన్ని హక్కులు కూడా ఇస్తానని ఆయన చెప్పాలా. గత వచ్చే నెలల్లో ఇక్కడ మహానా మహాసభ మహానాడు చేస్తున్నారని తెలుస్తూ ఉంది. కాబట్టి మహానాడులో కానీ అంతకుముందు కానీ ముందు కానీ మరి ప్రకటించకపోతే మహానాడు మరి జరుపుకోవడానికి మరి మేము ఆయనకు ఎలాంటి హక్కు లేదని కూడా మేము తెలియజేసుకుని కడపలో జరిగే మహానాడులో మరి చాలా తర్వాత మా యొక్క ఓటు తీసుకున్న ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ పార్లమెంటు అసెంబ్లీలో వేదికగా చేసుకొని మరి బీసీ జనాభాను తీయాలని వాళ్ళు చెప్పాలా, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఇల్లు ముట్టడిస్తాము. వాళ్ళు మరి ఇంకా బీసీలు అందరూ కూడా ఇప్పుడిప్పుడే చైతన్యమవుతున్నారు. మరి అన్ని వర్గాల్లో మరి తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ సోదరులను మరి ప్రజాస్వామిక వాళ్ళని కూడా కలుపుకొని మేము రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. ఇక్కడ ఈ ఈ ప్రజాప్రతినిధులను కూడా నిలదీస్తాము. మరి ఈ ప్రభుత్వము వెంటనే మరి చంద్రబాబు నాయుడు మన పవన్ కళ్యాణ్ కూడా ఆలోచన చేసి వెంటనే బీసీ జనాభా తీసేదానికి తొందరగా వాళ్ళు మాకు ఒక సమాచారం ఇవ్వాలా. ఇవ్వకపోతే మటుకు ఈ ప్రభుత్వాన్ని మేము ఎండగడతామని తెలియజేస్తున్నాం.
ఈరోజు బీసీ కులగణన రౌండ్ టేబుల్ సమావేశానికి మరి యునైటెడ్ ఫ్రంట్ బీసీ ఫ్రంట్ అధ్యక్షులైనటువంటి ఓబులేస్ గారు పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
భారతదేశంలో ఈ బీసీ కులాలు అనేటివి మళ్ళీ వర్ణ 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 వర్ణనాతీతమైనటువంటి వర్ణ వర్ణం మీద ఏర్పడిన కులాలు కాలక్రమేణా అవి కులాలుగా విడిపోవడం, మరి ఇంతవరకు కూడా బీసీలకు కానీ ఇంకొకరికి కానీ కులగణన జరగకపోవడం నిజంగా విచారకరం. అంటే బ్రిటిష్ హయాంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చివరిసారిగా కులగణన జరిగిందని మనకి మన చరిత్రలు చెప్తా ఉన్నాయి. మరి బీసీలే కాదు, ఎస్సీలు కూడా అన్ని కులాలకు సంబంధించిన గణన ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే ఈ భారతదేశంలో కులాల పరంగా. ఎందుకంటే ఈ ప్రభుత్వం సంబంధించినటువంటి విధానాలలో మరి ప్రభుత్వ సహకారం అనేది కులాలకు ప్రాతిపదికన, అంటే ఏ కుల సంబంధించిన సంఖ్యను బట్టి ఆ సహకారం అయితేనేమి, చట్టసభలలో వాళ్ళకి అవకాశం వస్తేనే మరి ఆ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళకి పూర్తి న్యాయం జరుగుతుందని నేను నమ్ముతా ఉన్నా. ఖచ్చితంగా ఈ కులగణన జరిగితేనే ఆ కులాలకు సంబంధించినటువంటి ఆ సంఖ్య ఆధారంగా ప్రభుత్వం సంబంధ ప్రభుత్వం ఆధారం ప్రభుత్వం తరపున వచ్చే సహాయం అయితేనేమి, మరి ఈ వ్యవస్థలో పటిష్టంగా ఉండాలంటే కూడా ఈ కులాలలో గణన ఖచ్చితంగా జరిగి తీరాలా. వాళ్ళకి సహకారమే కాదు, ఇప్పుడు ఈ కులగణన ఎందుకు జరగలేదంటే జరిపితే ఈ ఏలే ప్రభుత్వాల కులాలు అంతరించిపోతాయి. మరి అటువంటి దాన్ని కప్పిపెడుతూ దాన్ని కాలయాపన చేస్తూ తీసుకొస్తూ ఉన్నారు. ఈ మధ్య ఇటువంటి అసమానతలు రూపుమాపేదానికి, ఇటువంటి సమ సమాజ నిర్మాణం కోసం పాటుపడేదానికి, దేశ సమగ్రత కోసం పాటుపడేదానికి మరి మా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని రెండు వేల పద్నాలుగులో స్థాపించి ఈరోజు ఒక ఇరవై సీట్లు తీసుకునేదానికి ఆయన పడిన శ్రమ, అంటే ఇటువంటి రుగ్మతలు, సామాజిక రుగ్మతలు, ఇటువంటి సు ఇది ఇటువంటి కుల సృజనాత్మకత లేని సమాజాన్ని ఆయన చూసి చెలించిపోయి ఇటువంటి ఇవన్నీ కూడా న్యాయం జరగాలని చెప్పి జనసేన పార్టీని స్థాపించడం, ఆయన స్థాపించిన అప్పటి నుంచి కూడా ఆయన అడుగడుగున అడ్డుకుంటా ఆయన ఆయన విధానాలు కానీ ఆయన ఆలోచనలు కానీ మరి బలమైన పార్టీలు అడ్డుకుంటూ ఈ రోజుకు వచ్చింది. ఈ రోజుకు మరి ఆయన కష్టంతో ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉన్నాడు. ఆయన ప్రసంగాల్లో పదే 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 చెప్తా ఉన్నాడు, ఖచ్చితంగా కులాల ఆధారంగా ప్రభుత్వ సహకారం ఉండాలి, కులాల ఆధారంగా చట్టసభలకు పోయే అవకాశం ఉండాలి. ఏ రోజైతే ఏ కుల కులకు సంబంధించినటువంటి వ్యక్తి ఆ చట్టసభలకు పోతాడో ఆ కులానికి సంబంధించినటువంటి నియామకాలు కానీ అటువంటి సహకారాలు కానీ అందించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అడిగేవాడు లేకపోతే మరి పెట్టేవాడు మరి నిద్రపోతూ ఉంటాడని చెప్పి ఆ రోజు మా మేలు కల్పింది మా పవన్ కళ్యాణ్ గారు. మేము ఈ కులగణానికి ఖచ్చితంగా ఈ అణగారిన వర్గాలు, ఈ సామాజిక సామాజికంగా అణగదొక్కబడ పడుతున్న ఈ కులాలన్నీ కూడా చట్టసభలకు పోవాలి. పట్టణంలో పోయేదానికి కూడా జనసేన పార్టీ ఎప్పటికి కూడా మా అధినాయకుడు ముందు ముందుగా అన్ని సభలు చెప్పి ఉన్నాడు. ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నాం. కులగణానికి ఖచ్చితంగా జనసేన పార్టీ మా అధినాయకుడు కట్టుబడి ఉన్నాం.